Don't scroll the video. మతపరంగా ఆలోచించొద్దు, ఇంకా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఉదాహరణ, ఒక వ్యక్తి పాపం చేశాడు. పాప క్షమాపణ కోసం నాలుగు రోజులు ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి క్షమాపణ అడిగాడు. ఇంకో వ్యక్తి పాపము చేశాడు, నాలుగు రోజులు ప్రార్థన చేయడం మాత్రమే కాదు, ఉపవాసము చేసి ప్రార్థన చేసి క్షమాపణ అడిగాడు. ఇంకో వ్యక్తి కన్నీటితో ప్రార్థన చేసి తన గదిలోనే, సన్నిధికి రాలేదు కానీ తన గదిలోనే క్షమాపణ అడిగారు. ఇంకొక వ్యక్తి కానుకలిచ్చి దేవా నేను పాపిని, నన్ను క్షమించు అని క్షమాపణ అడిగాడు. వీరిలో దేవుడు ఎవరి పాపాన్ని క్షమిస్తాడు? దేన్ని బట్టి క్షమిస్తాడు? ఎవరి పాపము క్షమించడు? ఎన్ని కన్నీర్లు కారుస్తే క్షమాపణ విడుదలవుతుంది? ఎంత కానుక దేవుని సన్నిధిలో అర్పిస్తే క్షమాపణ విడుదలవుతుంది? ఎన్ని రోజులు ఉపవాసం ఉంటే క్షమాపణ విడుదలవుతుంది? మీరు చేసే క్రియలు బట్టి కాదంట, ఆయన నమ్మదగిన వాడు కాబట్టి, ఆయన నీతిమంతుడు కాబట్టి మీ పాపములను క్షమిస్తాడు. క్రియలు చేయడం తప్పనట్లేదు. ఈ క్రియలు చేసినప్పుడల్లా ఏమవుతుందంటే ఆ నమ్మే పరిస్థితిలోకి వారి మనసు మారుతుందంట. కొంతమందికి క్షమించబడ్డాను అని నమ్మడానికి కొన్ని క్రియలు అవసరం. దానికోసం వాళ్ళు క్రియలు చేస్తున్నారు, కానీ క్రియల ద్వారా వాళ్ళు క్షమించబడట్లేదు. ఈ రోజు నువ్వు క్షమాపణ అడిగినంత మాత్రాన ఎంతమందికి తెలుసు క్రీస్తు మళ్ళీ శిలువ మీద మరణించడానికి రాడని? ఎంతమందికి తెలుసు మళ్ళీ ఆయన రక్తము చిందించబడదు అని? ఒకే అర్పణ ఒకేసారి అర్పించబడింది. ఇది నూతన నిబంధన. అందుకే నీతిమంతుడు ఎలాగ జీవించాలి? నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. నీతిమంతుడు నేను నీతిమంతుడు అని విశ్వాసము ద్వారా జీవిస్తున్నాడు. ఆయనకు వచ్చే ఫీలింగ్ ద్వారా, ఆమెకు వచ్చే ఫీలింగ్ ద్వారా కాదు, వారు చేసే క్రియల బట్టి కాదు. ఒక విశ్వాసికి వారు జీవించినన్ని రోజులు క్షమాపణ కలిగేది యేసు రక్తము ద్వారానే.